ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మైకేల్ క్లార్క్ రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ విజేతపై తన అభిప్రాయం చెప్పాడు. భారత్, న్యూజిలాండ్ జట్లు మార్చి తొమ్మిదిన దుబాయ్లో టైటిల్ కోసం పోటీ పడబోతున్నాయి. భారత జట్టు ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్ చేరుకుంది. అదే సమయంలో న్యూజిలాండ్ దక్షిణాఫ్రికాపై గెలిచి ఫైనల్కు అర్హత సాధించింది. అయితే ఈ పోరు రసవంతంగా ఉంటుందని, అయినా గెలిచేది మాత్రం భారత్ అని మైకేల్ క్లార్క్ నమ్మకంగా చెప్పాడు. మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా జరగబోతుంది. కానీ నేను ముందు చెప్పినట్లే ఈ ఛాంపియన్ ట్రోఫీని భారత్ గెలుస్తుందని ఇప్పటికీ అదే చెబుతున్నాను అని క్లార్క్ ఒక స్పోర్ట్స్ ఛానల్ ఇంటర్వ్యూలో అభిప్రాయపడ్డాడు. ఫైనల్లో భారత్ తరపున ఎవరు మెరుగైన ప్రదర్శన ఇస్తారు అని అడిగిన ప్రశ్నకు క్లార్క్ బదులిస్తూ, క్లార్క్ అభిప్రాయం ప్రకారం అత్యధిక పరుగులు చేయబోయే బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్, అలాగే అత్యధిక వికెట్లు తీయబోయే బౌలర్ కుల్దీప్ యాదవ్ అని చెప్పాడు. శుభ్మన్ గిల్ ఆస్ట్రేలియాపై చివరి మ్యాచ్లో మంచి ఫామ్లో ఉన్నాడు. ఓపెనింగ్లో బ్యాటింగ్ చేయడం అతనికి అనుకూలం. గత మ్యాచ్లో పెద్ద ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. కానీ ఈసారి సెంచరీ చేసే అవకాశం ఉంది. అలాగే కుల్దీప్ యాదవ్ తను చాలా ప్రతిభావంతమైన స్పిన్నర్. ఇండియా ఫైనల్ మ్యాచ్లో కూడా నలుగురు స్పిన్నర్లు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా కుల్దీప్ బౌలింగ్ చాలా నాణ్యంగా ఉంటుంది. అతని రాంగూన్ చాలా డేంజర్గా ఉంటుంది. అతను వికెట్లు తీయగల సామర్థ్యం గల ఆటగాడు అని క్లార్క్ అభిప్రాయపడ్డాడు. మరి ఫైనల్ గెలిచేది ఎవరు? మైకేల్ క్లార్క్ ఊహించినట్లు కప్పు భారత్ గెలుస్తుందా లేక న్యూజిలాండ్ ఊహించని షాకిస్తుందా? వేచి చూద్దాం.